అయిపోతున్నారు, వ్యాపారస్తులు అన్యాయం అయిపోతున్నారు అనే ఫీలింగ్ వాళ్ళల్లో ఏదైతే ఉండి దాన్ని దాచుకోవడానికి పేదోడికి దొరకట్లేదు, పేదోడికి దొరకట్లేదు, పేదోడికి ఎక్కువైపోయిందని ఓ పక్కన మనసులో ఉంటుంది, పేదోడికి దొరకట్లేదని ఉపన్యాసాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తరహా మెంటాలిటీ ఇతనికి కూడా.
హ్మ్.
పేదవాడు పేదవాడిగా ఉండాలి, మేము వస్తే మా చేతుల్లో మారినట్టు ఉండాలి పది మంది.
హ్మ్. హ్మ్.
అదే తరహా మెంటాలిటీ కాబట్టి ఈ విధానం ఫస్ట్ ఏంటంటే ఎలక్షన్ కోసం చెప్పాడు, తర్వాత వదిలేస్తాడులే అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అతను చెప్పింది తూచా తప్పకుండా jagan అమలు చేస్తాడు అనుకోలే, అందుకని ఇప్పుడు అది తప్పు పడుతున్నాడు అతను.
హ్మ్. వాస్తవానికి గతంలో అంటే మ- మమతా బెనర్జీకి చంద్రబాబు గారికి మధ్యలో అంత ఏం లేవు, గొడవలు లేవు, విద్వేషాలు ఏం లేవు. ఇంతకుముందు అప్పుడు వాళ్ళు ఏదో థర్డ్ ఫ్రంట్ కూడా ఏర్పాటు చేయాలని అందరినీ ఆయన పోగేసి ఏదో మాట్లాడారు. అలాంటిది ఇప్పుడు బాబుకి షాక్ ఇవ్వడం అంటే ఆ- ఆ తరహా వ్యాఖ్యలు ఒక రకంగా బాబుకి షాక్ ఇవ్వడమే. ప్రశాంత్ కిషోర్ మీద కోపంతోన జరిగింది అది, లేదంటే నిజ- నిజాలు చెప్పింది ఆవిడ?
ప్రశాంత్ కిషోర్ మీద కోపంతో నిజం చెప్పింది అంతే.
అదే ఆ. అది అది ఈయనకి ఒక రకంగా షాకే, థ్రెట్టే.
అంటే ఎవరు పట్టించుకుంటారండి?
పట్టించుకోరా? ఉం.
నేను నాకు తెలిసి సమాజం అంత సీరియస్గా తీసుకుంటుంది పీకే.
అంటే బాబు వెనకాలండి చేయిస్తున్నారు అని ప్రజల్లోకి వెళ్ళిపోయిందంటే అది కొంచెం సీరియస్ మ్యాటరే కదా.
ఏముందండి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని చూసి ఏం jagan కోటేయాల నాకు తెలిసి, చంద్రబాబుకి ఓటేయరు, మధ్య తరగతిలో చర్చ నడుస్తుంది, ఆడు ఎట్లాగూ ఎవటో ఓటేయాలో ఆడు డిసైడ్ అయిపోయి ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు పీకే గురించి ఈమె చెప్తే మారిపోతారు వాళ్ళు.
కాకపోతే ఎంత కుట్ర చేస్తున్నారా బాబు ప్రశాంత్ కిషోర్ అడ్డు పెట్టుకొని, ప- పక్క రాష్ట్ర సీఎం చెప్పారు.
అది లేబర్లో ఉండేటువంటి ఫీలింగ్. అది ఇవాళ ఏంటి ప్రతి దాంట్లో ఉంటుంది ఆ ఫీలింగ్. అంత మించి పెద్దగా లేబర్ దాన్ని చర్చించుకోవడానికి వాడతారు అంతవరకే, దాన్ని చూసి కొత్తగా మారేదేముండదు.
ఉమ్, ఉమ్. అదేలే. ఉమ్, ఉమ్.